నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పంచమి తిథి అండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో ఈ పంచమి తిథి, అష్టమి తిథి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మనం ప్రత్యేకమైన పూజలను చేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు ఈ పంచమి తిథి రోజున మనం అందరము కూడా రాత్రి లోపు అండి, అంటే ఈ పంచమి గడియలు మనకి రాత్రి వరకు కూడా ఉన్నాయి. అందువల్ల రాత్రి 12 గంటల లోపు అయినా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఒక 5 సార్లైనా సరే మనం అనుకోగలిగితే నిజంగా అదృష్టమేనండి. ఈ మంత్రం అనేది చాలా శక్తివంతమైన ఒక మంత్రం. ఎందువల్లంటే మనం ఎలాంటి కష్టాల్లో ఉన్నా కూడా మనల్ని కాపాడడం కోసం అమ్మవారి ఇచ్చిన ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఈ మంత్రాన్ని మనం అనుకున్న ఒక 5 నిమిషాలకే మనకి చాలా వరకు కూడా ఒక పాజిటివ్ అయిన ఒక వైబ్రేషన్ కనిపించడం, మనం ఏదైనా ఒక సమస్య కోసం మనం అనుకున్నామంటే దానికి రిలాక్సేషన్గా మనకి ఏదైనా సరే ఒక ఆన్సర్ అనేది మనకి దొరకటం అలా జరుగుతూ ఉన్నాయక్క అని ఎంతోమంది చెప్పటం వల్ల ఈ మంత్రాన్ని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఆ మంత్రాన్ని మనం ఎప్పుడు అనుకోవాలి, అనుకోవడానికి ముందు మనం పాటించవలసిన నియమాలు ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతో మందికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయని వాళ్ళు పంపించే మెసేజెస్ ద్వారానే తెలుస్తుందండి. అందువల్లే నేను కూడా స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాను, మనం పెట్టే మెసేజెస్ నిజంగానే నిజంగా పనిచేస్తున్నాయక్క, ఇది అక్షరాల నిజమని అందరూ గట్టిగా చెప్పడం వల్ల మనకు కూడా చాలా నమ్మకం అనేది కలుగుతుందండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈ పంచమి గడియలు అనేవి మనకి ఈరోజు రాత్రి వరకు కూడా ఉన్నాయండి. మనం నిజంగా ఎలాంటి పూజలు చేసినా పరిహారాలు చేసినా కూడా వాటితో పాటు మన మంత్రాలను కూడా మన నిజంగా మన ఓపెన్ మౌత్తో, అంటే నిజంగా మనసారా నోరు తెరిచి గట్టిగా ఒక మంత్రాన్ని మనం గనక చదవగలిగితే, గట్టిగా అయినా సరే లేదంటే మనసులో అయినా సరే పైకి అనుకుంటే ఇంకా మంచిదండి. ఎవరూ లేరనుకోండి, చక్కగా ఈ మంత్రాలని గట్టి గట్టిగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మనం చూడగలిగితే చూస్తామండి. మనకి మంత్రాలని ఆ పూజారి చదవడం కానీ, లేదంటే ఆ గుడిలో మనకి ఆ మంత్రాలను వినటం కానీ, అంటే అండి అక్కడ ఆన్ చేసేసి పెడుతూ ఉంటారనమాట. ఒక మైక్లో మనకి వినిపిస్తూ ఉంటాయి. అలాంటివన్నీ వినిపిస్తూ ఉన్నప్పుడు మనకి ఎలా అయితే ఒక మంచి వైబ్రేషన్ కలుగుతుందో అలాంటి ఒక వైబ్రేషన్ మన ఇంట్లో కూడా అనిపిస్తుందండి. అందువల్ల ఎప్పుడు కూడా చక్కగా శ్రద్ధతో ఒక 5 నిమిషాల పాటు మనం చక్కగా అమ్మవారి ముందు కింద కూర్చొని నుంచొని పూజ చేసే కంటే చక్కగా ఒక చాప కానీ టవల్ కానీ వేసుకొని కూర్చొని ఈ మంత్రాల్ని చదివితే కనుక చాలా వరకు కూడా అద్భుతం అండి. ఇంకా ఈ పంచమి తిథికి అమ్మవారికి విశేషం ఎందువల్ల అంటే సప్త మాతృకలలో అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారండి. అందువల్ల అమ్మవారిని పంచమైన మహా అనే ఒక మంత్రంతో పిలుస్తూ ఉంటారనమాట, నామంతో. ఈ నామం అనేది అమ్మవారికి చాలా అద్భుతమైన ఒక నామం. అందువల్ల ఆ రోజున ఒక 5 దీపాలని అంటే చక్కగా ఒక ప్రమిద తీసుకొని అందులో మీరు 5 ఒత్తులు వేసి 5 దీపాలు వెలిగించినా సరే, అంటే అండి ఒక్కొక్క ఒత్తు విడివిడిగా ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఇలాగ ఒకే ప్రమిదలో 5 పంచముఖ దీపాలు అనేవి మన ఇంట్లో ఉంటాయి. అలా అయినా వెలిగించుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఇలా ప్రమిదతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా అలా కాకుండా మీరు విడివిడిగా అయినా సరే మీ దగ్గర రకరకాల ప్రమిదలు ఉన్నాయి, మట్టితో చేసిన ప్రమిదలు ఉన్నాయనుకోండి, ఒక 5 రకాల ప్రమిదల్ని చక్కగా మీరు ఒక్కొక్క ఒత్తు కానీ 2 ఒత్తులు కానీ వేసైనా సరే రెడ్ కలర్తో ఉన్న ఒత్తులని ఈరోజు పంచమి తిథి రోజున వేస్తే చాలా మంచిదండి. ఎరుపు రంగు ఒత్తులు అంటే ఏంటక్క, ఎరుపు రంగు ఒత్తులు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి మీరు అనుకుంటే, ఎరుపు రంగు ఒత్తులు అంటే ఏమీ లేదండి, కుంకుమతో చేసిన ఒత్తులండి. బయట అమ్ముతారు, రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయి. అలా కుదరలేదని అనుకున్న వాళ్ళు మనమైనా సరే ఇంట్లో అయినా సరే తయారు చేసుకోవచ్చండి. కుంకుమని కొంచెం మన రోజ్ వాటర్తో కలిపేసి చక్కగా ఆ ఒత్తులని చక్కగా ఎన్నైతే ఒత్తులు మనకు కావాలో అలాగ మనం ఆ కుంకుమతో తడిపేసి చక్కగా ఆరబెట్టుకుంటే ఆరిపోతాయండి. అలాంటి ఒత్తులతో కుంకుమతో చేసిన ఈ ఒత్తులతో నెయ్యి పోసి నెయ్యితో ఈ దీపాలను వెలిగిస్తే కనుక చాలా అద్భుతం అండి. మనకి ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా, నాకు ఈ కష్టం వచ్చింది, పొద్దున మా ఒక టెన్షన్లో ఉన్నాను, ఒక ప్రాబ్లంలో ఉన్నాను అని చెప్పేసి మనం ఒక మంత్రాన్ని అనుకుంటే మనకు జరుగుతుందా అని అనడానికి ఒక అద్భుతమైన మంత్రం అండి. అక్క మంత్రం అనుకోగానే జరిగిపోతుందా అక్క, నిజంగా సమస్య తీరిపోతుందా అని అంటే ఈరోజు ఈ మంత్రాన్ని మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అమ్మ మనల్ని ఎంత తొందరగా కాపాడగలుగుతున్నారు అనేది. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి అనే ఈ మంత్రాన్ని రాత్రిలోపు ఒక 5 సార్లు, మినిమం ఒక 5 సార్లు అండి. మీరు ఇంకా అంతకు పైన ఎన్నిసార్లు అయినా సరే మీరు అనుకోవచ్చు. మనం ఎంత ఎక్కువ సార్లు అనుకుంటామో అంత మంచిది. కానీ అది కూడా నమ్మకంతో, చక్కగా ప్రేమతో, మనం చక్కగా నిష్ఠతో చేసుకోవాలండి. అంటే ఇలా దీపారాధన అనేది మనం ఎలాగో పీరియడ్స్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయమండి. ఇంకా నాన్ వెజ్ కూడా తినకుండా చేసుకుంటే మంచిది. ఒకవేళ అక్క ఈరోజు మర్చిపోయాను నేను తినేసాను అని అనుకున్న వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, అక్క తలస్నానం చేసి నేను చేసుకోవచ్చా ఈ మంత్రాలను అనుకోవచ్చా అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఇంకా ఇలాంటి దీపాలు పెట్టడం వల్ల నిజంగా అండి పంచభూతాల సాక్షిగా మనం ఒక పంచముఖ దీపాన్ని మనం వెలిగిస్తున్నామండి. అది ఎంత శక్తివంతం అనేది మనకి మామూలు రోజుల్లోనే తెలుసు. అటువంటిది ఈ పంచమి తిథి రోజున అమ్మవారి ముందు వెలిగించే ఈ దీపానికి చాలా ప్రాముఖ్యత ఎక్కువ అండి. 5 ఒత్తులు వేసి 5 దీపాలు వెలిగించినా సరే, లేదంటే కనుక మనం 5 రకాల నైవేద్యాలండి. ఏదైనా సరే కొంచెం పాలు, పటిక బెల్లం, కొంచెం బెల్లం, పంచదార, లేదంటే ఈజీగా ఉండడానికి మీరు రెడీమేడ్గా చేసుకొని ఇంట్లో అక్క మేము పాయసం చేయడానికి టైం లేదు, కేసరి చేయడానికి టైం లేదు అనుకున్న వాళ్ళు ఇలాంటివి మీ ఇంట్లో ఏదైతే ఉన్నాయో అవి ఒక 5 రకాలు పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత మీరు కేసరి కానీ పాయసం ఇవన్నీ కూడా మీ ఇష్టం. లేదంటే కనుక దుంపలని ఇలాంటి రోజులలో కనుక అమ్మవారికి పెడితే చాలా మంచిదండి. ఈ మంత్రం అంత శక్తివంతమైన ఒక మంత్రం అండి. చాలామంది అండి నిన్నటికి నిన్న నాకు ఒక ఆవిడ పంపించారనమాట. అందువల్ల నాకు గుర్తొచ్చి మళ్ళీ ఈరోజు మీకు చెప్తున్నాను అనమాట. అక్క నేను నిజంగా రోడ్డు మీద నిలబడి ఉన్నానక్క, నా డబ్బులు పర్స్ అనేది మిస్ అయిపోయింది. ఎందువల్ల ఆ డబ్బులు తీసుకెళ్తున్నానంటే అందులో ఒక 7,000 ఉన్నాయక్క నాకు. ఆ 7,000 నేను హాస్పిటల్ కట్టడం కోసం తీసుకువెళ్తున్నాను. మా ఇంట్లో మా హస్బెండ్ వచ్చేసి హస్బెండ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. హాస్పిటల్లో ఫీజు కట్టడం కోసం తీసుకువెళ్తున్నాను. అసలు ఆ డబ్బులు చాలా వరకు కూడా బాధ అని అనిపించింది అక్క, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ పర్సు నిజంగా డబ్బులు ఆయన దేవుడి దయ వల్ల ఆయనకి నయమైపోతుంది, ఏం బాధపడాల్సిన అవసరం లేదు అని అన్నారు. ఆ పర్సు దొరకాలి అని చెప్పి నిజంగా అండి నేను ఇలాగా కళ్ళు మూసుకొని ఈ మంత్రాన్ని అనుకున్నానక్క. ఒకే ఐదే 5 సార్లు అనుకున్నానక్క. నిజంగా ఎక్కడైతే నేను మిస్ చేసుకున్నానో నాకు క్షణంగా గుర్తొచ్చింది నేను ఎక్కడ మర్చిపోయాను అనేది. ఒక మార్కెట్కి వెళ్ళిందంటండి, అక్కడ కూరగాయలు చూస్తూ చూస్తూ ఆ కూరగాయల మీద ఈ పర్సును పెట్టేసి వచ్చారంటండి. ఇంకా పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ కూరగాయల ఆవిడ తీసి ఆ పర్సు దాచిపెట్టారండి. దాచిపెట్టినప్పుడు ఆ కూరగాయల ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను ఇలాగ హాస్పిటల్లో మా ఆయన కోసం కట్టాలి, పర్సు ఇక్కడ మర్చిపోయానని చెప్పడం వల్ల ఆవిడకి, అమ్మ నేను తీసి పెట్టానమ్మా, ఇదిగో అమ్మ పర్సు అని. అదే ఇంకొకళ్ళు అనుకోండి మళ్ళీ మనకి ఇస్తారా, దొరుకుతుందా, అది సాధ్యమేనా, అది మనకి అసాధ్యం కదా. కానీ అమ్మవారి మంత్రాల వల్ల అసాధ్యం అనే మాటకి చోటే ఉండదండి. అందువల్ల మీరు ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా, ఒక హెల్త్ బాగోపోయినా సరే, ఎమర్జెన్సీ కోసం మనకి ఈరోజు పొద్దున ఒక కష్టాని కోసం నేను చేశానక్క, ఇది నాకు రిజల్ట్ దొరికింది అని అనుకున్నప్పుడు ఈవినింగ్ మళ్ళీ ఇంకొక ప్రాబ్లం కోసం చేయొచ్చా అని అనుకునే ఆలోచన వస్తే కనుక ఖచ్చితంగా మీరు మళ్ళీ చేయొచ్చండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, చిన్న చిన్న బాధ వచ్చినా సరే, నాకు ఈరోజు ఈ విషయం జరగలేదు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అని అనుకోవడం కానీ, పిల్లల గురించి కానీ, దేనికోసమైనా సరే ఈ మంత్రాన్ని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి అనుకొని చూడండి ఈరోజు, చాలా అద్భుతం అండి, అంత శక్తివంతమైన ఒక మంత్రం ఇది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.